Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kakarakaya kobbari karam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం కాకరకాయతో ఉల్లికారం, వెల్లుల్లి కారం చేస్తూ ఉంటాం కదండి, అవి ఎంత బాగుంటాయో ఇది కూడా అంతే బాగుంటుంది. కమ్మగా తినే కొద్దీ తినాలి అనిపించే అంత ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. అలాగే ఇది మనకి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. kakarakaya కొబ్బరి కారానికి కాకరకాయలు అర కేజీ తీసుకున్నానండి. కాకరకాయల్ని బాగా కడిగి పైన లైట్గా చెక్కు తీసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కూడా కట్ చేసుకోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అర స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పుకి కొలతేముండదండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు అలా ఉంచేసేయాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న నీరంతా వచ్చేస్తుంది. kakarakaya ముక్కలు అంత చేదుండవు, క్రిస్పీగా వేగుతాయి. చూడండి, అరగంట తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ముక్కలను గట్టిగా పిండి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఉంటాయి. ఇదే విధంగా అన్ని ముక్కలు తీసుకోవాలి. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే kakarakaya ముక్కల్ని డైరెక్ట్గా నూనెలోనే వేయించేసుకోవచ్చు. చూడండి, ముక్కలన్నీ ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు కొబ్బరి కారం చూద్దాం. కొబ్బరి కారం కోసం అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి పచ్చివేనండి, వేయించాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి వేసుకోవాలి. నేను ఈ సైజు కొబ్బరి చిప్ప ఒకటి తీసుకున్నాను, కొంచెం చిన్నదే. అర కేజీ కాయలకి చిన్న కొబ్బరి చిప్ప సరిపోతుంది. కొబ్బరిని మనం క్యారెట్ తురిమేది ఉంటుంది కదా, దాంతో తురిమి వేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు, స్పూనున్నర కారం, ఆరేడు వెల్లుల్లి రేకలు వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. మనకి కొబ్బరి కారం తయారైంది. చాలా బాగుంటుందండి ఈ కొబ్బరి కారం. ఒట్టిగా ఇలా అన్నంలో కూడా కలుపుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక kakarakaya ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సమానంగా వేగుతాయి. మూత మాత్రం పెట్టకూడదు. మూత పెట్టారనుకోండి మెత్తని పేస్ట్ లాగా అయిపోతాయి. అలాగే మంట కూడా పెంచకూడదు. మనం ఉప్పులో పిండి వేసాం కదండి, దానివల్ల త్వరగానే వేగుతాయి, పెద్ద టైం పట్టదు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగాక కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగాక కొబ్బరి కారం వేసుకోవచ్చు.
చూడండి, ఇవి బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది, మనకి క్రిస్పీగా వచ్చినట్టు తెలుస్తాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం వేసి కలుపుకోవాలి. కొబ్బరి కారం వేసాక ఇంకెక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. ఇలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు అలా ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కారం తక్కువ ఉంది అనిపిస్తే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. ఇంతేనండి, kakarakaya కొబ్బరి కారం తయారైంది. చాలా చాలా బాగుంటుంది. వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అందరు ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.